శ్రీ మాత్రే నమః. టమాటా నిల్వ పచ్చడి అండి ఇది. ఇది ఒక ఆరు కేజీలు నిల్వ పచ్చడి పెట్టాను. ముందుగుండా శుభ్రంగా కడిగేసి తుడిచి కట్ చేశాను. కట్ చేసిన తర్వాత మూడు రోజులు ఎండబెట్టానండి. మూడు రోజులు నానబెట్టాను ఉప్పు పసుపు వేసి. అయిన తర్వాత ఎండలో పెట్టాను రెండు రోజులు. ఎండలో పెట్టిన తర్వాత అదొక రెండు రోజులు ఎండబెట్టాను. ఎండబెట్టిన తర్వాత ఇగో ఇలా దగ్గరగా అయింది. అయిన తర్వాత దానిలో కొంచెం చింతపండు కూడా ఓ పావు కేజీ, నేనైతే ఎక్కువ పులుపు వేయను, చింతపండు పులుపు వేయకుండా ఒక పావు కేజీయే వేసాను, అంతకన్నా ఎక్కువ వేయలే ఈ ఆరు కేజీలకి. కొంతమంది అయితే చాలా ఎక్కువ వేస్తారు చింతపండు, నాకైతే అది ఎక్కువ పులుపు అనిపిస్తుంది. దాన్ని ఇలా తీసుకొచ్చి ఆ రోజు రాత్రి అంతా నానబెట్టేసాను చింతపండు. పెట్టిన తర్వాత ఇలాగా గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసి ఒక మూడు రోజులు ఎండేసరికల్లా ఇగో ఇలా ఎండింది, దగ్గరగా అయిపోయింది. అయిన తర్వాత ఒక టేబుల్ స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఈ మూడు ఫ్రై చేశాను మెంతి పొడిలాగా చేసి ఆ గుండ కలిపాను టమాటా పచ్చడిలోని. తర్వాత ఇది నువ్వుల నూనె తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను ముందుగుండా, ఎక్కువ తీసుకోలేదు. హాఫ్ కేజీ నువ్వుల నూనె, ఒక రెండు వందల గ్రాముల కారం. నేనైతే ఆశీర్వాదే వేస్తాను ఎక్కువగాను. ముందుగుండా వేడి చేసాను బాగాను. వేడి చేసిన తర్వాత అందులోని ఆవాలు కొంచెం, ఎండుమిరపకాయలు, ఇంగువ, ఈ మూడు పోపు పెట్టాను. అవి చిటపట్లాడిన తర్వాత మెంతిగుండ కలిపి ఆ వేడి నూనె ఇందులో వేసానండి. ఎందుకంటే కొంచెం ఏమైనా తడి పొడిగా ఉంటే పాడవకుండా ఉంటుంది. ఒకవేళ తడి ఉంటే ఆ వేడి నూనె అంతా అబ్జర్వ్ చేసేస్తుంది. అందుకని చెప్పి నేను నేనైతే వేడి నూనె వేస్తాను. మరి అందరూ ఎలా వేస్తారో నాకు తెలీదు. ఇలా ఇంగువ అది పోపు పెట్టేసి ఆ వేడి నూనె తీసుకొని పచ్చళ్ళలో వేసి కలిపాను. ఇది సంవత్సరం వరకు ఉంటుందండి, చెక్కు చెదరదు. ఆయిల్ ఏంటంటే కొంచెం చూసుకొని ఈరోజు రేపు కొంచెం దగ్గరగా అయిన తర్వాత అప్పుడు ఆయిల్ వేస్తాను అనమాట. ఇంకొక అర కేజీ ఒక కేజీ ఎంత పడితే అంత. అయితే వెల్లుల్లిపాయలు కూడా ఒక గిన్నెడు తీసుకున్నాను. అది కొంచెం చిల్లాపల్లా దంచాను. దానిలో కూడా తడి ఉంటుంది కదా, అందుకని ఆ నూనె వేడి నూనెలోనే ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తాను. వేసి కారం మాత్రం రెండు వందల గ్రాములకి ఒక వంద గ్రాముల పట్టింది అనుకుంటాను. కావాలనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చని, కానీ మరి ప సరిపోయింది. ఎక్కువ కారం తినలేం కదా అందుకని, కానీ సరిపోయింది కారం. కొంచెం వంద గ్రాములు వేసాను కారం కూడాను.
నూనె అంతా ఇలా పోసిన తర్వాత ఇగో అబ్జర్వ్ చేసిన తర్వాత మొత్తం పచ్చడి అంతా అబ్జర్వ్ చేసింది చూడండి ఎంత తక్కువ ఎలా అయిపోయిందో నూనె. మరొక కేజీ ప్యాకెట్ తెచ్చుకొని నూనె వెయ్యాలి. వేస్తే అప్పుడు బాగుంటుంది నూనె పచ్చడికి.
అంటే పచ్చళ్ళలో ఏమైనా తడి ఉంటే ఈ వేడి నూనె పోయడం వల్ల కొంచెం ఆ తడంతా ఇదైపోతుంది అన్నమాట. అందుకని ఇలా వేడి నూనె పోసాను. అంటే కరెక్ట్గా ఎండకపోతే అనేసి చిన్న డౌట్ మీద. యాక్చువల్గా అయితే ఎండిపోయింది.
నేనే వీడియో తీస్తానండి, నేనే ఎడిట్ చేసుకుంటాను. దానివల్ల వీడియో ఇలా అలా కదిలిపోతుంది. ఎడం చేత్తో పట్టుకొని వీడియో తీయడం, నా దగ్గర ఒక ఫోన్ ఉంది, ఆ ఫోన్ తోటే వీడియో తీయడం పెట్టడం అండి. ఎందుకు పెడుతున్నా అంటే నాకు కూడా ఒక మెమరీలా ఉంటుందని నేను ఈ వీడియో తీసి పెడుతున్నాను, అంతే తప్ప ఇంకేమీ కాదు. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, బాగుంటుంది, నిల్వ ఉంటుంది పచ్చడి.